సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రణాళికాబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో పెన్షన్లకు సంబంధించి సజావుగా జరగాలి. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ ప్రక్రియలో ఏప్రిల్ నెలలో జరిగిన జాప్యం కారణంగా 65 లక్షల మంది పెన్షన్లదారులు తీవ్ర ఇబ్బందులు అయితే దృష్టిపడ్డారు.
బండిలోనే కూర్చోలేదు
సో ఇదైతే పునరావృతం కాకుండా మే నెలలో సజావుగా పెన్షన్ల పంపిణీ జరిగేలా తగిన చర్యలతో పటిష్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ ఎన్నికల సాధారణ పరిశీలకులు రామ్మోహన్ మిశ్రాను సిటిజన్స్ ఫర్ the democracy సంస్థ ప్రధాన కార్యదర్శి మిగిలిన వారందరూ కూడా ప్రభుత్వానికి అయితే తెలియచేయడం అయితే జరిగింది.
కొనుక్కొచ్చేదమ్మా
అయితే ప్రజెంట్ ప్రభుత్వం అయితే లేదు కాబట్టి వీరు ప్రజెంట్ ఏదైతే అధికార యంత్రాంగం ఉందో సెర్ఫ్ అయితే దీనికి సంబంధించి పర్యవేక్షణ అయితే చేస్తుందన్నమాట పెన్షన్ల పంపిణీకి సంబంధించి. సో ఈ సెర్ఫ్కి అయితే వీరైతే తెలియచేయడం జరిగింది. గతంలో అంటే ఏప్రిల్ నెలలో అయినట్టుగా కాకుండా మే నెలలో మాత్రం పకడ్బందీగా దీనికి సంబంధించి పెన్షన్ల పంపిణీ మొదటి తారీఖునే ప్రారంభమవుతుంది. అది కూడా మనకి 5 రోజుల పాటు పంపిణీ జరుగుతుంది. అది కూడా ఏర్పాట్లు అయితే చేయాలన్నమాట. గ్రామ వార్డు సచివాలయాల్లో టెంట్లు అయితే వేసి సో పెన్షన్ పంపిణీకి వాటర్ అయితే పెట్టి, వాటర్ కానీ మజ్జిగ కానీ పెట్టి వారికి ప్రశాంతంగా అయితే పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి డిసైడ్ చేయడం జరిగింది.
ఏంటి ఏమైంది?
సో ఇది మనకి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మే నెలకు సంబంధించి.
నొప్పి పడుతుందా? లేదు కదా.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.